Hello guys, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మై మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ vlog చేస్తున్నాను అనమాట. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడే బ్రష్ చేసుకొని స్టవ్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ నిన్ననే స్టవ్ అంతా కడిగేసాను, అందుకనే జస్ట్ ఏమైనా పైన పైన ఏమైనా ఉన్నా కూడా నైట్ వంట చేసి ఉంటుంది కాబట్టి మొత్తం క్లీన్ చేస్తున్నాను. అలాగే వాటర్ కూడా అయిపోయాయి బిందెలో, అందుకనే బిందె కూడా కడుగుదాము అనేసి ఇంకా బాసలతో పాటు అది కూడా కడుగుతున్నాను. మధ్యలో డుగ్గుగాడు వస్తూనే ఉంటాడు కిచెన్లోకి నేను వర్క్ చేస్తూ ఉంటే. నవీన్ కూడా కిందికి వెళ్ళాడు అనమాట, యాక్చువల్లీ వాటర్ అయిపోయినాయి ఇంట్లో అని చెప్పేసి. డుగ్గుగాడు మళ్ళీ వస్తూనే ఉంటాడు అనమాట కిందికి, నా దగ్గరికి వస్తున్నాడు. యాక్చువల్లీ అక్కడ కింద మనం డస్ట్బిన్ పెడతాం కదా, అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. సో అది బాగా ఇబ్బంది అవుతూ ఉంటుంది నాకు. అది క్లీన్ చేసేసుకొని ఇల్లంతా ఊకి ఒకసారి తూడ్చేసాను. కాకపోతే నాకు అది వీడియో తీయడం అవ్వలేదు. నేను కూడా స్నానం చేసేసి ఇప్పుడైతే దేని దీపం ముట్టించాను. ఇంట్లో పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఎంత పీస్గా ఉంటుంది కదా మైండ్ కూడా. సో నేను కూడా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దాంలే అనేసి, కాకపోతే డుగ్గువాడు నైట్ ఏం సరిగ్గా తినలేదు, అందుకని ఫస్ట్ వాడికి తినిపిస్తున్నాను అనమాట. ఇక్కడ డుగ్గువాడు అసలు ఇంట్లో ఉండట్లేడని చెప్పేసి కొంచెం బయటికి వచ్చి తినిపిస్తే వాడు ఒక్క దగ్గర ఉండట్లేడు. ఇంకా మాకు కూడా నేను బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ ప్రిపేర్ చేశాను. పల్లి చట్నీ చేశాను అనమాట, ఇడ్లీ కాంబినేషన్. అలాగే కారం పొడి కూడా వేస్తున్నాను, ఇడ్లీకి చాలా బాగుంటుంది కాబట్టి. డుగ్గువాడు కూడా తినేసి ఆడుకున్నాడు కాబట్టి ఇప్పుడు వాడికి కూడా స్నానం పోసారనమాట. ఇంకా నేను ఆఫ్టర్నూన్ ఫుడ్ కూడా ఏం చేయలేదు. యాక్చువల్లీ నవీన్ బయటికి వెళ్ళాడు వర్క్ మీద. సో ఆయనకు అడిగితే ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏమైనా చేయాలా అంటే ఇప్పుడు ఏమొద్దు నేను రాను అని చెప్పాడనమాట. ఇంకా నాకు ఒక్కదాన్ని కూడా వండుకోవడం ఇంకా తినాలనే ఇంట్రెస్ట్ రాలేదు, ఒక్కరం ఉంటే తినాలనిపించదు కాబట్టి. డుగ్గాడు ఊకి ఇంట్లోనే ఉండి బోర్ అవుతుందని చెప్పేసి ఈవినింగ్ టైంలో కొంచెం బయటకు తీసుకొచ్చాను. కరెంటు పోయింది యాక్చువల్ ఇంట్లో, చల్లగాలి మామూలుగా రాలేదు ఈవినింగ్ టైంలో. వాడు మాత్రం ఒక్క దగ్గర ఉండట్లేడు, డోర్ పెట్టేస్తే ఏడుస్తుంది, ఎప్పుడు బయటనే ఉంటుందంట. చూడండి వాడితో పాటు నేను కూడా వాడి వెనకాల పరుగులు తీస్తున్నాను. ఈవినింగ్ అయిపోయింది, వాడికి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను వచ్చి ధనియా వాటర్ తాగుతున్నాను. ధనియా వాటర్ ఎందుకు అంటే నేను ఆఫ్టర్నూన్ తినలేదు, నాకు ఎందుకో స్టమక్ అంతా గ్యాస్ ట్రబుల్ లాగా ఉందన్నమాట. సో మీకు కూడా ఎప్పుడైనా గ్యాస్ ఫామ్ అయితే గిన్నెలో కొన్ని వాటర్ వేసి ధనియాలు, జీలకర్ర, వామ, ఇంకా బిర్యానీ ఆకు ఉంటుంది కదా అది వేసి బాగా మరిగిన తర్వాత కొంచెం బెల్లం వేసుకుని, బెల్లం అయితే మీ ఇష్టం, మీకు తాగాలని స్వీట్ కావాలి, స్వీట్నెస్ కావాలంటే కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. కొంచెం వగరు వగరుగా ఉంటుంది అనమాట, తాగలేమనేసి నేను కొంచెం బెల్లం వేసాను.
కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నేను ఫుల్ గ్లాస్ వాటర్ వేసాను. అది మరిగిన తర్వాత హాఫ్ గ్లాస్ అయిందనమాట. సో ఇది మార్నింగ్ ఇడ్లీకి నానబెట్టాను అనమాట. ఇడ్లీ పిండి అయిపోయింది, కొంచెం ఉంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాను. కాకపోతే ఈ మధ్య డుగ్గువాడు ఇడ్లీ తింటున్నాడు, ఇంకా వాడి కోసం కూడా నేను ఇంక ఇద్దరికి అవుతుంది కదా వాడు తింటున్నాడు అని చెప్పేసి ఇడ్లీకి నానబెట్టాను. మార్నింగ్ నానబెట్టాను. ఇప్పుడు ఆ మిక్సీ పట్టేస్తే అయిపోతుంది పప్పు గిట. ఇడ్లీకి కలిపేసి పెట్టుకుంటే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ కానీ దోశ కానీ వేద్దామనేసి పడుతున్నాను. యాక్చువల్ దోశ పిండి కూడా ఉంది, డుగ్గు వాడు ఇంకా ఇడ్లీ తింటున్నాడు కదా వాడి కోసం అనేసి చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఏది బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసినా కూడా పిండి కొంచెమే వేసి పడతాను. నాకు 1 or 2 days కంటే ఎక్కువ వచ్చినా నాకు ఇష్టం ఉండదు. మేమిద్దరమే ఉంటాం కాబట్టి ఎక్కువ ఎక్కువ పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని హెల్త్ ఖరాబ్ అవుతుంది కాబట్టి నేను మ్యాక్సిమం దోశ పిండి కానీ ఇడ్లీ కానీ 1 or 2 days కంటే మాకు ఎక్కువ రాదనమాట. అంతే కొంచెమే నానబెడతాను నేను. ఇప్పుడు మినపప్పు కూడా పట్టేసి మొత్తం కలిపేసి పెట్టుకుంటున్నాను. మొత్తం కలిపేసి మూత పెట్టేసి మీరు బయట అంటే బయట పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేను దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఆ రోజు నైట్ ఒక్కరోజు బయట పెడతాను, పులుస్తుంది కదా, మంచి టేస్ట్ కూడా వస్తుంది. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతే గాయస్. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Okay, bye bye.